ఈ రోజున ఈ రాశి జాతకులు మీకు చుక్కలు కనిపించే రోజు. పరిస్థితులు ఈ విధంగా తారుమారు కాబోతున్నాయి. ఏం జరగబోతుందో ఈ వీడియోలో విని తెలుసుకుందాము. ఏం జరుగుతుంది ఈ రాశి వారికి, ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటో తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క ప్రతాపం చూపడం వల్ల నష్టాలను చవి చూడొచ్చు. వ్యాపారంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీ సంబంధం బలపడుతుంది. చాలా కాలంగా ఉన్న సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. IT రంగంలో పనిచేసే వారికి విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ఈరోజు మీ పెండింగ్ డబ్బు అందుకోవడం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. పనిలో మీరు మీ పనులను సకాలంలో పూర్తి చేయడానికి సహోద్యోగుల సమస్యలు వినడం ద్వారా పరిష్కారాలు కనుగొనడానికి ప్రయత్నిస్తారు. ఇంట్లో మతపరమైన వేడుక కారణంగా కుటుంబ సభ్యులు బిజీ బిజీగా ఉంటారు. మీరు మీ పిల్లలతో సరదాగా కొంత సమయం గడుపుతారు. వ్యాపారంలో మీకు డబ్బు పోయినట్లయితే దానిని తిరిగి పొందే అవకాశం ఈ రోజు వస్తుంది. ఈరోజు మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సిన రోజుగా ఉంది. సీనియర్ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఇతరుల విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండండి. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు ఊపందుకుంటూ మీ ఇంట్లో పునరుద్ధరణ కూడా ప్రారంభించవచ్చు. మీ ఆదాయం మెరుగుపడుతుంది. మీరు మీ తల్లితో కొన్ని ముఖ్య విషయాలను ఈ రోజు చర్చించవచ్చు. మీ శత్రువుల్లో కొందరు మీ స్నేహితులుగా మారొచ్చు. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈరోజు మీ సామర్థ్యాలను పూర్తిగా ఉపయోగించుకోండి. ఇంటికి ప్రత్యేకమైన వస్తువును కొనుగోలు చేయడం వల్ల కుటుంబానికి ఆనందం కలుగుతుంది. సన్నిహితమైన మరియు ప్రయోజనకరమైన యాత్ర కూడా సాధ్యమే. మీరు సొంతంగా వ్యక్తిగత కుటుంబ నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల జోక్యం ఇంట్లో ఉద్రిక్తత సృష్టిస్తుంది. ఆదాయం సాధారణం కాబట్టి అనవసరమైన ఖర్చులను నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపార ఏర్పాట్లు చాలా వరకు సముచితంగా ఉంటాయి. ఉద్యోగులతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించండి. మీడియా, ఆన్లైన్ వ్యాపారాల్లో పాల్గొన్న వారు తమ పని పద్ధతుల్లో మార్పులు చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. మీ శారీరక ఆరోగ్యం క్షీణించడమే కాకుండా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీ తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు బాధను కలిగిస్తాయి. శాశ్వత ఆస్తి, వాహనాలు ఉపయోగించేటప్పుడు జాగ్రత్త. అవసరమైన మహిళల నుంచి నష్టం జరిగే అవకాశం ఉంది. నీటి వనరుల భయం ఉంటుంది. మీరు పనిలో కొంత గందరగోళం, సవాళ్లను ఎదుర్కోవచ్చు. మీకు ఒక స్నేహితుడు లేదా బంధువు కలిసే అవకాశం ఉండొచ్చు. పాత స్నేహితుడు లేదా సహోద్యోగులు మీకు సాయం చేయొచ్చు. విద్యారంగంలో మానసిక పరధ్యానాన్ని నివారించండి. ఆర్థిక విషయాల్లో మీకు రిస్కులు తీసుకోకుండా ఉండడమే మంచిది. మీ కుటుంబ జీవితంలో మీ తల్లిదండ్రుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది.
మీ జీవిత భాగస్వామితో మీకు విభేదాలు ఉండొచ్చు. కాబట్టి మీ కోపం, మాటలు నియంత్రించుకోండి. ఈరోజు మీరు బంధువు నుంచి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. గాయమయ్యే ప్రమాదం ఉంది. మీకు వెన్ను మరియు భుజం నొప్పి రావచ్చు. ప్రేమలో మీరు కొంత భావోద్వేగ దూర అనుభూతి పొందొచ్చు. కానీ తొందరపడి తీర్మానాలు చేయడం కంటే సంబంధానికి కొంత సమయం ఇవ్వడం మంచిది. మీ ఆరోగ్యం బలంగా ఉంటుంది. పనిలో మీ ప్రయత్నాలు పురోగతికి అవకాశాలు సృష్టిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి అంతటా ఉత్సాహంగా అనిపించకపోయినా స్థిరంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం సమతుల్యంగా ఉంటుంది. ప్రయాణం సంతృప్తిని కలిగిస్తుంది. ఆస్తి విషయంలో అనుకూలమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. చదువులో కొనసాగింపు మీ పూర్వగతికి తోడ్పడుతుంది. ఈ రాశివారు భావోద్వేగాలు, స్నేహాల విషయంలో లోతైన సంబంధాన్ని అనుభవిస్తారు. మీ సంబంధాల్లో కొంత తాజాదనం ఉంటుంది, వెచ్చదనం ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వారితో మీరు ఆనందంగా ఉంటారు. మీ ప్రాధాన్యతలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు మీ హృదయాన్ని వ్యక్తపరచగలరు. ఇది పాత ఆలోచనలు వదిలి కొత్త దృక్కోణాలు స్వీకరించే సమయం. ఇది మీ సంబంధాలు బలోపేతం చేస్తుంది. మీ అంతర్గత శక్తి ఈరోజు మీకు సానుకూల విశ్వాసాన్ని తెస్తుంది. మీరు ఏదైనా పరిస్థితిని ఓర్పు, ధైర్యంతో ఎదుర్కోండి. ఈరోజు ఈ రాశి వారికి వడిదుడుకులతో నిండి ఉంటుంది. ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున దూర ప్రయాణాల్లో జాగ్రత్త. ఆర్థిక లావాదేవీలను ఆలోచనాత్మకంగా నిర్వహించండి. ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అన్ని వాస్తవాలు తనిఖీ చేయండి. వ్యాపార ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. కుటుంబంలో మానసిక ఉద్రిక్తత ఉండొచ్చు. ఈరోజు మీ సామాజిక కార్యకలాపాలు స్నేహితులతో గడుపుతారు. కొత్త స్నేహితులు మీ సర్కిల్లో చేరుతారు. మీరు స్నేహితుల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. పెద్దల ప్రయోజనం పొందుతారు మరియు వారి మద్దతు అందిస్తారు. ఊహించని ఆర్థిక లాభాలు కూడా మనశ్శాంతిని తెస్తాయి. దూరంగా నివసిస్తున్న పిల్లల నుంచి మీకు శుభవార్త అయితే అందుతుంది. ఈ యొక్క విషయం మీకు మరపురాని జ్ఞాపకంగా మారుతుంది. ఎంతో సంతోషంగా ఉంటారు. మీ మనసు చిన్న పిల్లల్లా ఎగిరి గంతేస్తుంది. మీ ప్రయాణం, పర్యాటకాన్ని విజయవంతంగా నిర్వహించగలుగుతారు. ఈరోజు మిశ్రమ రోజుగా ఉంటుంది. కొన్ని సమస్యల కారణంగా మీ మానసిక స్థితి బాగా ఉండదు. మీరు మీ స్నేహితులు ఇతర వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. మీ సొంత పని చూసుకోండి. ఈరోజు కొన్ని కొత్త బాధ్యతలు ఆకస్మికంగా తలెత్తుతాయి. ఇందువల్ల మానసిక క్షోభ కలుగుతుంది. ఖర్చులను నియంత్రించుకోండి. తమను తాము మీరు చూపించుకోవడానికి ప్రయత్నిస్తూ డబ్బు ఖర్చు చేయొద్దు. మీరు మీ తండ్రి అసంతృప్తిని ఎదుర్కోవచ్చు. కాబట్టి మీరు గృహ విషయాలలో వివేకంతో ముందుకు సాగండి. మీ జీవిత భాగస్వామి నుంచి ప్రేమ, మద్దతు పొందుకుంటారు.
మీరు మీ పిల్లలకు సంబంధించి దేనికైనా సమయము, డబ్బు రెండింటినీ ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈరోజు మీరు మీ కోపాన్ని, మాటను అదుపులో ఉంచుకోండి. ఆస్తి విషయాలపై మరింత జాగ్రత్త, శ్రద్ధ అవసరము. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి సమతుల్యంగా ఉంటుంది. పనిలో పురోగతి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కుటుంబ మద్దతు మీతో ఉంటుంది. ప్రేమ సంబంధాలు సుఖంగా ఉంటాయి. ప్రయాణం అంత ఉత్సాహంగా ఉండదు. కాబట్టి మీ ప్రణాళికలతో సరళంగా ఉండడం ఉత్తమం. కొన్ని ఆరోగ్య అలవాట్లు మెరుగుపరుచుకోవడం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ చదువులో తక్కువ సమయం దృష్టి పెట్టండి, మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే వేగం కంటే వివేకం, స్పష్టత ఈ సమయంలో మరింత ఉపయుక్తంగా ఉంటాయి. మీరు భావోద్వేగ స్థిరత్వాన్ని అనుభవించవచ్చు. ఇది మీ సంబంధాలను దెబ్బతీస్తుంది. అయితే ఇది కమ్యూనికేషన్ కోసం సమయం, పరస్పర సంభాషణ ద్వారా ఇబ్బందులు పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ ఆలోచనలను ప్రియమైన వారితో బహిరంగంగా పంచుకోండి. ఇది పరస్పర అవగాహన పెంచుతుంది, సమతుల్యతను పరిష్కరిస్తుంది. ఈరోజు మీ ఆలోచనలు, భావోద్వేగాల మధ్య సమతుల్యతను కొనసాగించడం మీకు కష్టంగా అనిపించవచ్చు. కానీ దీనిని ఒక అవకాశంగా చూడండి. మీరు మీ అంతర్గత అశాంతిని గుర్తించినప్పుడు మీకు మరింత లోతుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ప్రతి సమస్య వెనుక ఒక పరిష్కారం ఉంటుంది. మిమ్మల్ని మీరు వ్యక్తపరచుకోవడానికి ప్రయత్నించండి. ఇది మంచి సంబంధాలను నిర్మించుకోవడానికి సహాయపడుతుంది. నేటి సవాల్ మిమ్మల్ని బలోపేతం చేస్తుంది. ఓపికగా ఉండండి. సానుకూల శక్తిని కలిగి ఉండండి. మీ ప్రియమైన వారితో సంబంధాలు బలోపేతం చేసుకోవడానికి సమయాన్ని ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఈ రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్త. వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రమాదం జరిగే సూచన కనిపిస్తుంది. మీరు గాయపడవచ్చు. ఈరోజు మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారికి ఏమైనా సమస్యలు ఉంటే డాక్టర్ని సంప్రదించండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. ఈరోజు కుటుంబ సభ్యులతో కొన్ని గొడవలు జరగవచ్చు. ఒక మహిళ వల్ల మీకు కొన్ని సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి జాతకులకు ఈ రోజున జాగ్రత్తే మీ ధ్యేయంగా ఉంచుకోండి. ఎవరి మాటలను ఊరికే వినద్దు. ఆలోచన లేకుండా ప్రవర్తించొద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు మీ ఇంటిల్లపాది అందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక.